గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి simha rashi. simha rashi వారికి సంబంధించి ఈ యొక్క కాలసర్పదోషానికి కేతువు మరియు కుజుడు ఈ సింహలగ్నంలోనే ఉన్నాడు కాబట్టి కాస్త simha rashi వారికి ఆరోగ్య సమస్యలు రావడము, మానసికమైనటువంటి ఆందోళన, నిద్రలేమితనము ఇట్లాంటి ఇబ్బందులు విపరీతంగా జరిగే అవకాశం ఉంది. అందున వీరికి 12వ స్థానంలో బుధగ్రహం యొక్క సంచారం ఉండడం వలన వ్యాపారానికి సంబంధించిన సీక్రెట్స్ని ఎవరికి చెప్పకూడదో వాళ్ళకి చెప్పడం, ఖర్చు పెట్టడం, దైవికమైనటువంటి ఏవైనా కార్యక్రమాలు, దేవాలయ సందర్శనాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఏకాదశ స్థానంలో గురుగ్రహ సంచారం ఉండడం వలన సొసైటీలో మీకున్నటువంటి పేరు ప్రతిష్టలకు సంబంధించి ఎవరైనా ఒక గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి ద్వారా మీ గురించి మాట్లాడడం, అంటే లైమ్ లైట్లోకి రావడం, కానీ అక్కడ కూడా మీరు ఏదో ఒక రకమైనటువంటి కాస్త లోనెస్కి గురవ్వడం లాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క నవమ స్థానానికి వచ్చేసరికి నవమ స్థానంలో ఉన్నటువంటి, దశమ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క కెరీర్కి సంబంధించినవన్నీ కూడా శుక్రుడు సంచారం చేయడం వలన దశమ స్థానంలో మీకు కెరీర్కి సంబంధించి, ఇమేజ్కి సంబంధించి మీరు ఎంత ట్రాన్స్పరెన్సీ, ఎంత ప్యూరిటీ, ఎంత హైజినిటీ మెయింటైన్ చేస్తే మీరు అంత బాగా ఎక్స్పోజ్ అవుతారు మీ కెరీర్కి సంబంధించి. అలాగే సప్తమ స్థానానికి వచ్చేసరికి శని పాపగ్రహ సంచారం ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి శని ఉచ్చస్థితిలో ఉన్న సమయంలో ఈ యొక్క పాపగ్రహ సంచారం అయినప్పటికీ మీ భార్యాభర్తల మధ్యలో మ్యారిటికల్ లైఫ్, మ్యారేజ్ కుదరడము, మ్యారేజ్కి సంబంధించినటువంటి పనులు మంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడము, మధ్యలో మీరు కాస్త లో అవ్వడము, మీకు మీ భార్యకి మధ్యలో ఏవైనా చిన్న చిన్న గొడవలు లాంటివి రావడము, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. కంగారు పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. వీలైనంత వరకు కూడా చాలా చాలా జాగ్రత్తగా మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా చేసుకుంటూ వెళ్తే చాలా చాలా మంచిది. అలాగే ఈ యొక్క ఆరవ స్థానానికి వచ్చేసరికి రాహు యొక్క సంచారం ఉంది. 6 అనేటువంటి స్థానమే డేంజర్. అది హెల్త్కి సంబంధించి, మీరు చేసేటువంటి సేవ దృక్పథానికి సంబంధించి, అంటే ఎవరికైనా డబ్బులు ఇవ్వాలనుకోవడం, ఇవ్వలేకపోవడం, సేవ చేయాలనుకోవడం, చేయలేకపోవడం, మాటల వరకే దాన్ని పరిమితం చేయడం లాంటి ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా పూర్తిగా కావాలంటే 60 నుండి 70 పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది. అలాగే ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి 2025 రూపాయలు తీసుకొని జాతకం చెప్పడము, ఆ జాతకం చెప్పించుకున్న వాళ్ళకి మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఈ యొక్క కరుంగాలి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి, వీలైనంత వరకు కాల్ కంటే కూడా. ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. జూలై నెలలో మనకి రాహువు కేతువుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ చిక్కుకొని ఉన్నాయి. ఎప్పుడైనా సరే రాహువుకు కేతువుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ చిక్కుకొని ఉంటే అది కాలసర్ప దోషం కిందికి పరిగణలోకి తీసుకుంటారు. అయితే ఈ రాహుకేతువులకు మధ్యలో గనక ఈ యొక్క గ్రహాలన్నీ చిక్కుకొని ఉంటే మరి అందులో ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ ఏ గ్రహాలు అనుకూలంగా లేవు, దానివల్ల ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క కాలసర్పదోషం ఉన్నటువంటి కాలంలో తెలుస్తుంది. కాలసర్పదోషం ఉంటే ఏమవుతుందనంటే పనులు సజావుగా సాగవు, ఏవైనా సరే అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగవు, దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవడము, అలాగే ఆరోగ్య సమస్యలు రావడము, ఇలాంటివి వస్తూ ఉంటాయి. అంటే అంత శ్రేయస్కరమైన కాలం కాదు. అయితే ఇప్పుడు ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, దాన్ని బట్టి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విషయానికి వస్తే మనకు ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా చూసుకుంటే రాహు తర్వాతకి శని, ఆ తర్వాతకి శుక్రుడు మూడవ స్థానంలో రాహువు నుంచి, చతుర్థ స్థానంలో గురువు, అలాగే పంచమ స్థానంలో బుధుడు, అలాగే షష్టమ స్థానంలో కుజుడు మరియు కేతు గ్రహాలు చిక్కునున్నాయి. ఇలా ఉన్న సమయంలో ఎవరన్నా ఇనుముకు సంబంధించి పనులు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. శుక్రుడికి సంబంధించి అంటే ఎవరైనా సరే ఒక కాస్మెటిక్స్ కానీ, బ్యూటీకి సంబంధించి కానీ, అలంకారానికి సంబంధించి కానీ సినిమా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. కానీ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగస్తులు ఎవ్వరికీ కూడా బాగాలేదు, రెసిషన్తో కూడినటువంటి కాలం అని చెప్పొచ్చు. బిజినెస్ పరంగా కూడా వ్యాపారస్తులు కూడా చాలా నష్టపోయేటువంటి కాలము. అలాగే కుజుడు మరియు కేతువు ఎప్పుడైతే కలిసి ఉందో ఆ సమయం కూడా అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి ఏం చేయాలి అని అంటే అందరం ఈ రాశివారు ఆ రాశివారని కాదు, ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అని కాదండి, అందరూ కూడా చేయవలసినటువంటి పని ఏమిటి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం మంచిది. సుబ్రహ్మణ్య ఆరాధన విశేష శక్తినిస్తుంది. కాస్త డబ్బున్న వాళ్ళు ఏం చేయండి అంటే ఏ స్కందగిరి టెంపుల్కో అక్కడ అభిషేకం చేయించడము, పళని కానీ కుక్కి కానీ, అలాగే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఎక్కడెక్కడుంటే అక్కడక్కడికి వెళ్ళి దర్శించుకొని రావడం మంచిది.
మనం అంత దాకా వెళ్ళి చేయలేమండి, కాస్తలో కాస్త మన ఇంటి దగ్గరే మనం ఏవైనా చేయగలమా అంటే, మనము ప్రతి మంగళవారము ఈ నెలలో ఉన్నటువంటి అన్ని మంగళవారాలు కూడా జూలై నెలలో జంట నాగులు ఉంటాయి కదా, జంట నాగులకు ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు పూజ చేసుకోండి. ఒకటి, ఒక 2 లీటర్ల వాటర్ బాటిల్ తీసుకోండి, ఎంగిలి చేయకుండా ఆ నీళ్లు మొదటి వారం దేవుడికి వాడండి. రెండో వారం నుంచి బాటిల్ దేవుడి పూజకే పక్కకు పెట్టుకోండి. అయితే ఈ తీసుకెళ్ళినటువంటి పదార్థాలు ఏమేమి తీసుకెళ్ళాలంటే వాటర్ బాటిల్ ఒకటి, అలాగే పాల ప్యాకెట్, అది కూడా ఆవు పాల ప్యాకెట్ ఒక 10 రూపాయలతో 20 రూపాయలతో తీసుకొని వెళ్ళండి. అలాగే ఒక 5 నుంచి 10 రూపాయల క్వాంటిటీ కల పసుపు కుంకుమ, 5 రూపాయల పసుపు, 5 రూపాయల కుంకుమ, అలాగే కొంత గంధం, అలాగే ఒక్క 10 రూపాయల పూలు, అంతే, ఎక్కువద్దు. ఒక కొత్త మట్టి చిప్పలు ఒక 2, 3 ఒత్తులు, 10 రూపాయల నెయ్యి ప్యాకెట్, ఇంతే కావాల్సినటువంటి పదార్థాలు ఇంతే. ఏదైనా పండు తీసుకెళ్తే ఒక 2 అరటిపళ్ళు, అంతే. మొట్టమొదలు జంట నాగుల దగ్గరికి వెళ్ళి మనసులో ఈ పూజ చేసినంతసేపు కూడా ఓం నమో స్కందాయ నమః అన్న మంత్రం చెబుతూ ఆ నీళ్లను పోసి శుభ్రంగా తుడిచేసి ఆ శిలను సగం వరకు వాడుకొని, నీళ్లు మొత్తంగా పోయకూడదు. పాల ప్యాకెట్తోని పాలు పోయండి, ఆవు పాలు. తర్వాతకు మళ్ళీ నీళ్లు పోయండి. తర్వాతకి ఇంత చిన్న ఆకు కానీ పేపర్ ప్లేట్ కానీ తీసుకుని దాంట్లో పసుపు మరియు గంధము, పసుపు తక్కువ గంధం ఎక్కువ కలుపుకొని ఆ శిల మొత్తానికి కూడా చందన లేపనని రాయండి. మనకు సుబ్రహ్మణ్య బాలము అని, సుబ్రహ్మణ్య గద్యము అని, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము అని ఇలాంటివి ఉంటాయి. ఎవరన్నా చదవలేని వాళ్ళు ఈ కరావలంబ స్తోత్రం ఫోన్లో పెట్టేసుకొని మీ పక్కన పెట్టేసుకొని కేవలం ప్రతి పద్యానికి ఆఖరిలో శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబం వల్లీసనాద మమ దేహి కరావలంబం అన్న మంత్రం వస్తూ ఉంటుంది. ఆ ఆఖరి మంత్రాన్ని చెప్పినా చాలు, ఆ పద్యం అంతా వస్తుంది. కాన్సన్ట్రేషన్ అంతా పద్యం మీద పెడుతూ మనం ఆ శిలను రాస్తూ వల్లీసనాద మమ దేహి కరావలంబం అని వస్తుంది. అలా వచ్చినప్పుడు ఓం నమో స్కందాయ నమః అని మనసులో అనుకుంటూ శిలకు రాయండి. ఆ గంధం పసుపు కొద్దిగా గంధం ఎక్కువగా రాయండి. ఆ తర్వాతకి జంట నాగులు ఇలా ఉంటాయి కదా, ఇలా ఉంటాయి. మనకి ఉన్నటువంటి జంట నాగులలో ఒక సర్పానికి కింది నుంచి, పడగ కింది నుంచి ఒక బొట్టు కుంకుమ తీసుకోవాలి, బొట్టు పెట్టాలి. మళ్ళీ కుంకుమ తీసుకోవాలి, బొట్టు పెట్టాలి. మళ్ళీ కుంకుమ తీసుకోవాలి, బొట్టు పెట్టాలి. అలా 11 బొట్లు ఒక సర్పానికి పెట్టండి.
ఇంకొక సర్పానికి కింద నుంచి పైకి 10 బొట్లు కుంకుమ తీసుకొని బొట్టు పెట్టాలి. అలా స్వామివారి శరీరం పైన లేపనం చేసిన గంధాన్ని తీసుకొని చేతికి పెట్టుకొని, మీ పిల్లలు కూడా వచ్చారు మీతో పాటు, మీ ఆయన వచ్చారు, మీ ఆయనకు పెట్టండి, మీరు పెట్టుకోండి, మీరు ఇక్కడ రాసుకోండి, మీ పుస్తల తాడుకు పెట్టుకోండి, ఇంకొంచెం తీసుకెళ్తాను ఇంటికి తీసుకెళ్ళండి, ఇంట్లో ఉన్నటువంటి పసుపులోనో గంధంలోనో కలుపుకోండి, నిత్యం వాడుకోండి, చాలా మంచిది. ఇప్పుడు మీరు రాసిన తర్వాత ప్లేట్లో ఇంకొంచెం మిగిలింది ఇంటికి తీసుకెళ్ళండి, రోజు మీరు వాడుకోండి. అయితే పొడిగా ఉన్నటువంటి పదార్థం ఏది కూడా తిరిగి ఇంటికి తీసుకెళ్ళకూడదు. స్వామివారిపై రాసినటువంటి ఆ గంధ లేపనాన్ని మాత్రమే మీరు ఇంటికి తీసుకెళ్ళాలి. ఇదంతా అయిన తర్వాత చాలామంది మొదలే దీపం వెలిగించమంటారు, అలా చేయకండి. అయిన తర్వాతకి దీపం వెలిగించాలి. 2 మట్టి ప్రమిదలు, ప్రతిసారి కొత్త మట్టి ప్రమిదలు, 2 మట్టి ప్రమిదలు, దాంట్లో ఒక 3 ఒత్తులు, 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేంజ్ చేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి. ఆ తర్వాతకి 21 ప్రదక్షిణాలు చేయండి. ఇప్పుడు మొదటి వారం నుండి ప్రారంభించి 21 ప్రదక్షిణాలు ప్రతి వారం చేశారనుకోండి, 5 వారాలు ఉంటాయి. 5 వారాలు చేయాలి ఖచ్చితంగా. ఐదో వారానికి వచ్చేసరికి మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది? 105 × 5 అంటే 21 × 5 అంటే 105 ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది. ఆఖరి వారం 3 ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి, 3 సార్లు బొట్టు ఎక్కువ పెట్టండి. దీని వలన మీరు పూర్తిగా 108 సార్లు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అంటే జంటనాగులకు ప్రదక్షిణ చేసిన దానితో సమానం. కాబట్టి విశేషంగా ఏదైనా సరే ఈ కాలసర్పదోషానికి సంబంధించి నెల మొత్తానికి కూడా కాలసర్పదోషం ఉంది కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఈ యొక్క ప్రదక్షిణాలు చేసుకోండి. ఇలా చేయడం వల్ల విశేషంగా మీరు సత్ఫలితాలు పొందవచ్చు. ఇదంతా కూడా మేము గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. చాలామందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి. అయితే మన ఛానల్ చూసే వాళ్ళు నేను బాగా వెరిఫై చేసిన తర్వాతకి తెలుసుకుంది ఏంటంటే మారుమూల గ్రామాల వాళ్ళు, ఉదాహరణకు చెప్పాలనంటే ఒరిస్సా బార్డర్ వరకు విజయనగరము, శ్రీకాకుళము, కర్నూలు, అలాగే కడప జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు, నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు, తెలంగాణలో కూడా నిజామాబాద్, భైన్సా దాకా కూడా చాలామంది ఈ యొక్క వీడియోలు చూస్తూ ఉన్నారు. అందరూ ఏంటంటే జాతకం చెప్పించుకోవాలన్నటువంటిది ఇది ఉంటుంది, కానీ డబ్బులు వెచ్చించడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారి కోసం ప్రత్యేకంగా ఈ నెలలో ఇవంతా కూడా గోచారరీత్యా చెప్తున్నాం. పూర్తిగా జాతకం తెలుసుకోవాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి ఒక్కసారి మీరు వాట్సాప్ చేయండి. ఈ జాతకం అంతా కూడా 65 నుండి 70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. 2025వ సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది జాతకం అంతా కూడా మీకు అందియడానికి. అయితే ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి పూర్తి ఉచితంగా ఈ కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఈ కరుంగలి మాల విశిష్టత ఏమిటంటే పాతాళ శంభు మురుగన్ దేవాలయం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మెడలో వేసినటువంటి కరుంగలి మాలలు మా దాకా వస్తాయి. మళ్ళీ మేము కూడా హోమంలో పెట్టిన తర్వాతకే మీకు ఇవి ఇస్తూ ఉంటాం. కాబట్టి ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. జాతకం చెప్పించుకుంటాం కానీ మాకు కరుంగలి మాల వద్దన్నా 2025 రూపాయలు. ఎందుకంటే కరుంగలి మాల నేను నా ఇంట్రెస్ట్ కొద్దీ మీ దాకా ఉచితంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. పూర్తిగా ఈ యొక్క జాతక విశ్లేషణ గురించి తెలుసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.